ఉమ్మడి ఆదిలాబాద్ వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో జలాశయాలకు వరద పోటెత్తుతోంది. కడెం, స్వర్ణ జలాశయాలకు భారీగా వరద చేరుతుండటంతో అధికారులు నీటిని దిగువకు వదులుతున్నారు. కాగా జిల్లాలోని వాగులు పొంగిపొర్లుతుండటంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కడెం జలాశయంలోకి వరద పోటెత్తుతోంది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. జలాశయానికి భారీగా వరద నీరు చేరుతుండటంతో దిగువకు నీటిని విడుదల చేశారు. కడెం జలాశయం పూర్తిస్థాయి నీటిమట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుత నీటిమట్టం ఆరు వందల తొంభై ఐదు అడుగులకు చేరింది. ఎగువ ప్రాంతం నుంచి అరవై ఐదు వేల నూట ముప్పై క్యూసెక్కుల వరద నీరు చేరుతుండటంతో పది గేట్ల ద్వారా డెబ్బై తొమ్మిది వేల క్యూసెక్కుల నీటి విడుదల చేశారు. గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు, పశువుల కాపరులు అప్రమత్తంగా ఉండాలని నీటిపారుదల శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. స్వర్ణ జలాశయంలోకి వరద నీరు చేరుతోంది. జలాశయం నీటి మట్టం పదకొండు వందల ఎనభై మూడు అడుగులు కాగా ప్రస్తుత పూర్తి స్థాయిలో పదకొండు వందల ఎనభై మూడు అడుగుల వరకు వరద చేరింది. ఎగువ నుంచి పదివేల క్యూసెక్కుల వరద నీరు చేరుతుండటంతో అధికారులు రెండు గేట్ల ద్వారా పన్నెండు వేల ఎనభై క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. పరివాహక ప్రాంత ప్రజలు, పశువుల కాపరులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
ముధోల్ నియోజకవర్గ వ్యాప్తంగా వాగులు, చెరువులు పొంగి ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కుంటాల మండలంలో రెండు చోట్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఓలా, సూర్యాపూర్ గ్రామాల మధ్య, పాత వెంకూర్, కొత్త వెంకూర్ గ్రామాల మధ్యలో లో లెవెల్ వంతెనలు ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి. కల్లూరు గ్రామం వద్ద చెక్ డ్యాం ఉధృతంగా ప్రవహిస్తోంది. తానూరు మండలం ఝరీ గ్రామం వద్ద వాగు ఉప్పొంగుతోంది. దీంతో గ్రామ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.